అమెరికా అధ్యక్షుడు donald trump తన టూ పాయింట్ ఓ పాలనలో సంచలనాత్మక నిర్ణయాలు తీసుకుంటూ పొరుగు దేశాలకు వణుకు పుట్టిస్తున్నారు. అమెరికా ఫస్ట్ అనే సిద్ధాంతంతో నిర్ణయాలు తీసుకుంటున్న trump తీరుతో భారత్తో పాటు అనేక దేశాలు కలవరపడుతున్నాయి. ఇక అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటికే వేల మందిని గుర్తించి వారి దేశాలకు పంపించారు. ఎలాంటి అనుమానాలు వచ్చినా దేశం నుంచి బహిష్కరిస్తున్నారు. మరోవైపు సుంకాలతో విరుచుకుపడుతున్నారు. ఇమ్మిగ్రేషన్ నిబంధనలు కఠినం చేశారు. గ్రీన్ కార్డు విషయంలోనూ నిబంధనలు మార్చారు. ఇలా ఒకదాని తర్వాత మరో నిర్ణయంతో వణుకు పుట్టిస్తున్నారు. trump నిర్ణయాలతో ఇటు సొంత ప్రజలను అటు ప్రపంచ దేశాలను భయపెడుతున్నారు. ఈ క్రమంలోనే మరో బాంబు పేల్చారు donald trump. అమెరికాలో ఉంటున్న వందల మంది విదేశీ విద్యార్థుల వీసాలను రద్దు చేసినట్లు సంచలన ప్రకటన చేశారు. అక్కడుంటున్న విదేశీ విద్యార్థులకు యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్స్ నుంచి మెయిల్స్ వెళుతున్నాయి. యూనివర్సిటీలో యాక్టివిస్టులుగా వారు చేస్తున్న కార్యకలాపాలను కారణంగా చూపుతూ స్వీయ బహిష్కరణతో దేశాన్ని వీడాలని సున్నితంగా హెచ్చరిస్తున్నారు. trump అధ్యక్షుడైన నాటి నుంచి మారుతున్న పరిస్థితులను గమనిస్తున్న చాలా మంది అమెరికా యూనివర్సిటీలో చదివేందుకు వెళ్లాలనే ఆలోచనను వెనక్కి తీసుకుంటున్నారు. ప్రస్తుతం trump తీసుకున్న నిర్ణయంతో చాలా మంది అమెరికా కాకుండా కెనడా, యూకే వంటి ఇతర దేశాలకు వెళ్లే యోచనలో ఉన్నారట. ప్రస్తుతం అమెరికాలోని విశ్వవిద్యాలయ క్యాంపస్లలో జరిగిన ఆందోళనలో పాల్గొన్న విదేశీ విద్యార్థులకు అమెరికా విదేశాంగ శాఖ తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. స్వచ్ఛందంగా దేశం విడిచి వెళ్లాలని సూచిస్తూ ఈమెయిల్స్ పంపిందట. కేవలం ఆందోళనలో చురుగ్గా వ్యవహరించిన వారికే కాదు, సోషల్ మీడియాలో ఆందోళన వీడియోలు, జాతి వ్యతిరేక సందేశాలను పంచుకున్న విద్యార్థులకు కూడా ఈ హెచ్చరికలు వెళ్లాయట. ఈ జాబితాలో కొందరు భారతీయ విద్యార్థులు కూడా ఉన్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. జాతి వ్యతిరేక ప్రచారంలో పాల్గొన్న విద్యార్థుల సోషల్ మీడియా అకౌంట్లను పరిశీలిస్తోంది అమెరికా విదేశాంగ శాఖ. ఆరోపణలు నిజమని తేలితే వారి వీసాలను రద్దు చేసి తక్షణమే స్వదేశాలకు పంపే ప్రణాళికలో ఉందట. ఈ విషయంపై విదేశాంగ శాఖ కాన్సులేట్ అధికారుల సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు అంతర్జాతీయ మీడియా వెల్లడించింది. అమెరికాలో ఉంటున్న విదేశీ విద్యార్థులకు Bureau of Consular Affairs visa emails వెళుతున్నాయి. అందులో యునైటెడ్ స్టేట్స్ ఇమ్మిగ్రేషన్ జాతీయ చట్టం section two twenty one G ప్రకారం మీ వీసా రద్దయింది. స్టూడెంట్ ఎక్స్చేంజ్ విజిటర్ ప్రోగ్రాం అధికారులకు కూడా సమాచారం అందించాం. మీరు చదువుతున్న కాలేజీ యాజమాన్యానికి ఈ విషయం తెలియజేసినట్లు అందులో పేర్కొన్నారు. అనుమతి లేకుండా అమెరికాలో ఉంటే నిర్బంధంతో పాటు భవిష్యత్ వీసా అవకాశాలపై నిషేధ విధిస్తామని హెచ్చరించారు. ఈమెయిల్స్ వచ్చిన వారు స్వదేశానికి వెళ్లేందుకు సిబిపి హోమ్ యాప్ను ఉపయోగించాలని సూచించారు. trump సర్కారు తీసుకున్న ఈ నిర్ణయంతో విదేశీ విద్యార్థులు భయాందోళన రేకెత్తిస్తోంది. భారతీయ విద్యార్థులకు కూడా ఈ హెచ్చరిక ఈమెయిల్స్ వచ్చాయట. కొందరు భారతీయ విద్యార్థులు కొన్ని సోషల్ మీడియా పోస్టులను షేర్ చేసినందుకు ఈ తరహా మెయిల్స్ పంపినట్లు తెలుస్తోంది. క్యాంపస్ యాక్టివిటీలో నేరుగా పాల్గొన్న విదేశీ విద్యార్థులకు మాత్రమే కాకుండా సోషల్ మీడియాలో జాతి వ్యతిరేక పోస్టులను షేర్ చేసినా, లైక్ చేసినా వారికి కూడా మెయిల్స్ పంపినట్లు వెల్లడించారు.
ప్రస్తుతం సోషల్ మీడియా పర్యవేక్షణలో academic study visa, vocational study visa, exchange వీసాలపై ఉన్న విద్యార్థులు కూడా ఉన్నారని వెల్లడైంది. ప్రస్తుతం అమెరికాలో మొత్తం పదకొండు లక్షల మంది విదేశీ విద్యార్థులు ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గణాంకాల ప్రకారం అందులో మూడు లక్షల ముప్పై ఒక్క వేల మంది భారతీయ విద్యార్థులే. అమెరికాలో ఉంటున్న విదేశీ విద్యార్థులకు అందిన మెయిల్స్లలో గడువు తేదీకి ముందే మీకు జారీ చేసిన ఎఫ్ వన్ వీసాను United States Immigration and Nationality చట్టంలోని section two twenty one I ప్రకారం రద్దయినట్లు స్పష్టం చేశారు. దీంతో తక్షణమే వారి వారి దేశాలకు వెళ్లిపోవాలి. కాదని అలానే అమెరికాలో నివసిస్తే అక్కడి చట్ట ప్రకారం అది డిటెన్షన్, డిపోర్టేషన్ లేదా జరిమానాకు దారితీస్తుంది. అంతేకాదు, విద్యార్థులు ఎంబసీ వద్ద తమ వీసాను అందించడంతో దాన్ని క్యాన్సిల్ చేస్తారు. దీంతో భవిష్యత్తులో మళ్లీ అమెరికాకు వెళ్లాలనుకుంటే అందుకోసం కొత్తగా అప్లికేషన్ పెట్టుకోవాల్సిందే. హమాస్తో సంబంధాలు ఉన్నాయన్న అనుమానంతో ఇటీవలే భారతీయ పరిశోధకుడు బాదర్ ఖాన్ సూరిపై అమెరికా బహిష్కరణ వేటు వేసింది. అంతకుముందు మరో విద్యార్థిని రంజనీ శ్రీనివాస్ను కూడా బహిష్కరించింది. ఈమె కొలంబియా విశ్వవిద్యాలయంలో అర్బన్ ప్లానింగ్ చదువుతుంది. పాలస్తీనాకు అనుకూలంగా జరిగిన ఉద్యమంలో పాల్గొన్నారన్న ఆరోపణల నేపథ్యంలో ఆమెపై అమెరికా బహిష్కరణ వేటు వేసింది. వీసా రద్దు చేయడంతో రంజనీ శ్రీనివాసన్ కెనడాకు వెళ్లిపోయారు. ఇక బాదర్ ఖాన్ సూరి జార్జ్ టౌన్ విశ్వవిద్యాలయంలో పీహెచ్డీ చేస్తున్నారు. ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్లో శాంతి స్థాపించడం ఎలా అన్న అంశంపై పరిశోధన చేస్తున్నారు. అయితే సోషల్ మీడియా వేదికగా హమాస్కు మద్దతుగా యూదు దేశానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారన్న ఆరోపణల నేపథ్యంలో అమెరికా బహిష్కరణ చేసింది. ఈ నేపథ్యంలోనే భారత్ ప్రభుత్వం అప్రమత్తమైంది. అమెరికాలోని భారతీయ విద్యార్థులకు కీలక సూచనలు చేసింది. యుఎస్లోని భారతీయ విద్యార్థులు అక్కడ ప్రభుత్వ చట్టాలకు కట్టుబడి ఉండాలని సూచించింది. క్యాచ్ అండ్ రివోక్ అనే ఏఐ టూల్ సాయంతో హమాస్ లేదా ఇతర ఉగ్రవాద సంస్థలకు మద్దతుగా ఆందోళనలు, నిరసనలో పాల్గొనే విదేశీయుల వీసాలను రద్దు చేస్తున్నారు. మూడు వారాల్లో మూడు వందల మందికి పైగా విద్యార్థుల వీసాలు రద్దయ్యాయి. మార్చి ఇరవై ఐదున అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం అంతర్జాతీయ విద్యార్థులు కొత్తగా వీసా కోసం దరఖాస్తు చేసుకున్న వారి సోషల్ మీడియా ఖాతాలను పరిశీలిస్తున్నారు. దీని ద్వారా వీసాకు అనర్హులని తేలితే రద్దు చేస్తున్నారు. స్టూడెంట్ వీసాలకు దరఖాస్తు చేసే వారి సోషల్ మీడియా ఖాతాలను కాన్సులేట్ అధికారులు పరిశీలించి దాని ఆధారంగా చర్యలు తీసుకుంటున్నారు. Trump ఇటీవల తీసుకొచ్చిన సోషల్ మీడియా పాలసీలో భాగంగానే అంతర్జాతీయ విద్యార్థులు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారి సోషల్ మీడియా ఖాతాలను పరిశీలిస్తున్నారని నిపుణులు పేర్కొన్నారు. హమాస్, ఇతర ఉగ్రవాద సంస్థలకు మద్దతిస్తున్న విద్యార్థులను గుర్తించి వారి వీసాలను రద్దు చేయడానికి ఇటీవల క్యాచ్ అండ్ రీవోక్ అనే ఏఐ ఆధారిత యాప్ను ప్రారంభించింది అమెరికా. ఈ చర్యలో భాగంగా డిఓఎస్ అధికారులు కొత్త విద్యార్థుల దరఖాస్తులను కూడా పరిశీలిస్తున్నారు. ఇందులో ఎవరైనా దోషులుగా తేలితే యుఎస్లో చదువుకునే అవకాశం ఇవ్వరు. నిబంధనలు ఉల్లంఘించిన విద్యార్థులు, టూరిస్టులు వెంటనే అమెరికాను వదిలి స్వచ్ఛందంగా వెళ్లిపోవాలి. లేకుంటే వారిని బలవంతంగా డీపోర్టు చేస్తామని, భారీ జరిమానాలు కూడా విధిస్తామని అమెరికా అధికారులు హెచ్చరించారు.
అయితే బహిష్కరించబడిన విద్యార్థులు భవిష్యత్తులో అమెరికాకు తిరిగి రావాలనుకుంటే కొత్త వీసా కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని, వారి అర్హతను తిరిగి అంచనా వేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటామంటున్నారు. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో ఇటీవల మాట్లాడుతూ, అమెరికాకు రావడానికి వీసా కోసం దరఖాస్తు చేసుకునేవారు విశ్వవిద్యాలయాలను ధ్వంసం చేయడం, విద్యార్థులను వేధించడం, భవనాలను స్వాధీనం చేసుకోవడం వంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొనాలనే ఉద్దేశంతో వస్తే తాము వీసా ఇవ్వమని, అబద్ధాలతో మోసపూరితంగా వీసా పొంది అమెరికాలో ప్రవేశించి అలాంటి కార్యక్రమాలలో పాల్గొంటే ఖచ్చితంగా వీసా రద్దు చేస్తామన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.